యాక్చువల్గా ఇప్పటివరకు నాని తను మీ సొంత బ్యానర్లో యాక్ట్ చేయాలి, ఓన్లీ దీంట్లోనే హిట్ 3లోనే రంగంలో దిగాడు. అంటే నాని అంటే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో చేయాలి, బడ్జెట్ పెరుగుతుంది. సో అంటే ఈ కోర్టు సక్సెస్ వచ్చింది, సక్సెస్ ఉన్నప్పుడు అవన్నీ ఓకే, కానీ ప్రొడ్యూసర్స్గా మీరు స్మాల్ బడ్జెట్ మూవీస్ తీసుకుంటూ వెళ్తున్నారు. ఒక్కసారిగా ఇప్పుడు హిట్ 3 అనేది మ్యాసివ్ లెవెల్లో చేయాల్సి వస్తుంది. సో అది బర్డెన్ ఏమన్నా అనుకుంటున్నారా ఎలా?
అస్సలు అనుకోవట్లేదండి. అంటే తను అసలు మన బ్యానర్‌లో చేస్తానని గూడా ఎప్పుడు అనుకోలేదు. అప్పుడెప్పుడో స్టేట్‌మెంట్ కూడా ఇచ్చాడు. నేను వాల్ పోస్టర్‌లో చేయను అని.
అంటే బయట వాళ్ళతోనే చేస్తాను.
కాపోతే ఏంటంటే ఇది అలా కుదిరింది. తనే కావాలి అలా అనుకున్నది కూడా కాదు. అండ్ తన క్యారెక్టర్, తను చేసే రోల్స్ బట్టి కూడా బాగా సెట్ అయింది. సో, అందుకని చేస్తున్నారు.
అండ్ హిట్ యూనివర్స్ అనేది వాల్ పోస్టర్లోనే ఉంటుంది కదా, సో
<chuckles> యాహ్!
అవును.
అందుకని అలా చేయాల్సి వచ్చింది.
చేయాల్సొచ్చింది.
సో అండ్ నానికి తగ్గట్టు ఎక్కడా తగ్గకుండా they spent on Hit also. అన్ని ప్రొడక్షన్ వాల్యూస్తో I seen some sets, so you will be surprised.
Yeah!
Very చాలా బాగా వచ్చింది సినిమా.
<chuckles>
ఏంటి వాల్ పోస్టర్లో నెక్స్ట్ ఏంటి?
Hit
Hit.
Hit
<chuckles> Hit.
3 May 1st.
okay, already teaser కూడా వచ్చేసింది కదా.
Hit 3 మా మే 1 అనుకుంటున్నాం రిలీజు.
Yeah.
ఓకే,
అదయ్యాక కథలు మళ్ళీ వినటం స్టార్ట్ చేసి.
నేను ఆల్రెడీ రెడీగా ఉండుంటారు కదా, అదే ఫ్యాక్టరీ కదా ఇప్పుడు.
<chuckles>
అంటే లేదండి, అంటే ఇంకా కథలు మేము ఈ రెండు సినిమాల మీదే ఫోకస్లో ఉన్నాం కదా, ఇప్పుడు will start listening to.
అంటే కథలు వినాలంటే చాలా టైం పడుతుందండి.
<laughs> Yeah, and అందులో మళ్ళీ వాళ్ళు స్టాండ్ బైలో పెట్టకుండా వినగానే we can give them అని.
విని, విని, విని ఏదో ఒకటి బాగా నచ్చేటట్టు ఉండాలి కదా! సో yeah!